అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్.
రఘురామకృష్ణరాజు ఇటీవల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఫ్లెక్సీని చింపేసి గర్వంగా ఫీల్ అవుతున్నాడు. అతన్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి మాల సంఘాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నా. అతన్ని కనుక అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలోనే కార్యాచరణ ప్రకటించి రాష్ట్రాన్ని దిగ్బంధం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. నవ భారత రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎమ్మెల్యే అయిన నువ్వు అంబేద్కర్ ఫ్లెక్సీని దారుణంగా చింపేసి కుంటి సాకులు చెప్తావు. నువ్వు నీకు అసలు రాజ్యాంగం మీద గౌరవం ఉందా? నువ్వు ప్రమాణం చేసావనుకో మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర గవర్నర్ వెంటనే రఘురామకృష్ణరాజుని బర్తరఫ్ చేయాలని, అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మేము మేము శాంతిగానే మా ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. వచ్చి హౌస్ అరెస్ట్ చేస్తారు. ఈవేళ కాళ్ళ కాళ్ళ పోలీస్ స్టేషన్ ముట్టడించడానికి దళిత సంఘాలన్నీ సిద్ధమవుతే హౌస్ అరెస్టులు చేయడం జరిగిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ నుంచి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో వాక్ స్వతంత్ర హక్కు ఉంది, నిరసనలు తెలియజేసే హక్కు ఉంది, రాజ్యాంగబద్ధంగానే పోరాటం చేసే హక్కు ఉంది. అటువంటి వీటికి మీరు స్వస్తి పలకాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా అరెస్టులు చేసి పక్కన పెట్టిందో అదే విధంగా విధానాన్ని మీరు అమలు చేయడం బాధాకరం. దయచేసి మా ఆత్మ గౌరవాన్ని కాపాడుకుంటే మేము ఎంతో ఉద్యమానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకినాడ ఎమ్మెల్యే కూడా ఒక డాక్టర్ను పచ్చి బూతులు తిట్టి, అనకూడని బూతులు తిట్టి వీళ్ళు దీక్షలు చేస్తారంట. అంటే ఏంటి దీక్షల వల్ల ఒరిగేదంటే? మీకు సిగ్గు సీము నెత్తుంటే మీ పదవులకి మీరు రాజీనామా చేసి రెండు ప్రజా ప్రజాక్షేత్రంలో చేర్చుకుని సిద్ధంగా ఉంటే రాజీనామా చేయండి. అంతే తప్ప మీ ఇష్టమైన రోడ్డుకు కంద కావడంతో ఓదేసి ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేస్తే మాల మహాసభ, మాల సంఘాలు చేసి చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నాం. అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి నానాజీని, అరెస్ట్ చేయాలి కాకినాడ ఎమ్మెల్యే రఘురామరాజుని, అరెస్ట్ చేయాలి పంతం నానాజీని, అరెస్ట్ చేయాలి పంతం నానాజీని, అరెస్ట్ చేయాలి పంతం నానాజీని, అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని, అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజుని. అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్.